ఉల్లి ధర రైతులను కన్నీరు పెట్టిస్తోంది. ఏపీలో ఉల్లి ధర పాతాళానికి పడిపోవడంతో రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఎకరా సాగు కోసం లక్ష రూపాయలకు పైగా ఖర్చు పెట్టినా అందులో ఇరవై శాతం కూడా తిరిగి రావటం లేదని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కిలో ఉల్లి ఆరు రూపాయలు, కొన్ని చోట్ల రెండు రూపాయలే పలకటంతో కనీసం కూలీల ఖర్చులు కూడా రావటం లేదని రైతులు వాపోతున్నారు. ఏపీలో ఉల్లి వ్యాపారానికి ప్రధాన కేంద్రమైన కర్నూలులో పంటను అమ్ముకోవటానికి రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు వందల క్వింటాల ఉల్లి నిల్వలు మార్కెట్ యార్డులో పేరుకుపోవటం, వాటిని ఆరబోసే వసతి లేకపోవడంతో అవి రోజురోజుకు కుళ్ళిపోతున్నాయి. కొందరు వాటిని కూలీల చేత గ్రేడింగ్ చేయించి పాడైన వాటిని పారబోసే ప్రయత్నం చేస్తున్నా కూలీలకిచ్చే మొత్తం కూడా గిట్టుబాటు కాదనే ఉద్దేశంతో గ్రేడింగ్ చేయించటము ఆపేస్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు రంగంలోకి దిగి క్వింటాలకు పన్నెండు వందల రూపాయల ధర ప్రకటించి అమలు చేయించడంతో రైతులకు ఒకింత ఊరట లభించింది. కానీ కర్నూలులో మూడు రోజులే మార్కెట్ ఫెడ్ కొనుగోలు చేపట్టింది. తర్వాత ఉల్లి నిల్వలు ఎక్కువగా ఉండటంతో నిలిపివేయటంతో రైతుల్లో మళ్లీ నిరాశ నెలకొంది. కర్నూలు మార్కెట్ యార్డులో వ్యాపారులు మార్కెట్ ఫెడ్ కలిసి కొనుగోలు చేసేలా కొత్త విధానాన్ని తెరపైకి తేవడంపై రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న ఈ విధానంలో వ్యాపారులు సరిగ్గా ఉల్లిని కొనుగోలు చేయటం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం పంటను నేరుగా మార్కెట్ ఫెడ్ అధికారులే కొనుగోలు చేయాలని కోరుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఉల్లి ధర రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలకు మించడం లేదు. దీంతో రైతులు ఉల్లిపాయలను రోడ్డుపై పారబోసి నిరసన తెలిపారు. దీంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించిపోయింది. వేలాది వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. వైసీపీ సహా వామపక్షాలు రైతులకు మద్దతు తెలిపాయి. పరిస్థితి చేయి దాటిపోకుండా ఉండేందుకు జాయింట్ కలెక్టర్ రైతుల వద్దకు వచ్చి పన్నెండు వందల రూపాయల గిట్టుబాటు ధర కల్పించేందుకు ప్రయత్నిస్తామని హామీ ఇవ్వటంతో రైతులు శాంతించారు.